Hi friends, good morning. Today vlog start. మమ్మీది daily routine అడుగుతున్నారు కదా, చూపించేస్తా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. స్టార్ట్ చేద్దాం. మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం పదండి. ఇది కూడా మా డాడీ ఫోటో అడిగిరు కదా, మా డాడీ. మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో నేను జీరాతోటి జీలకర్రతోటి కషాయం పెడుతున్నా. ఈ టీ అని కూడా కనుక్కోవచ్చు. ఎందుకంటే నువ్వు తాగుతావా?
ఆహా, జీ కషాయం చేస్తున్నావా?
తాగుతావా?
తాగుతాం.
మరి కషాయం చేస్తున్నా. రోజుకొక రకం చేస్తా, ఎందుకంటే మన వాళ్ళ గుడ్డు చూపించు. ఇగో జీలకర్ర వేస్తున్నా.
కొద్దిగా స్టమక్ ఇట్లా డిస్టర్బెన్స్ ఉన్నా కూడా ఇట్లా జీరా తాగితే మంచిగా డైజెషన్ అవుతుంది.
ఉంటే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా.
Half tea spoon వేసి.
హాఫ్ టీ స్పూన్ వేసిన మరగని ఇది కొంచెం మసిలితే దానికి జ్యూస్ అన్నది వెళ్ళిపోతుంది. అట్లా జీలకర్రకు జ్యూస్ అదే ఆడ పోసేసుకుంటే ఇక మనకు కడుపు అన్నది క్లీన్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. మనము కర్రీలలో వేసుకున్నా కూడా పొద్దున ఇట్లా తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. మన కడుపు అన్నది యాక్టివ్గా అవుతుంది. అట్లా ఇక రోజుకొక రకం చూపిస్తా, రోజుకొక రకం చూపిస్తా, రోజుకొక రకం వస్తుంది మీకు. ఏంటంటే మీరు మంచిగా ఉన్నారా, నేను మంచిగా ఉన్నా, ఇక ఇలాగైతే చూస్తారు అనుకుంటున్నా.
స్టార్ట్ వ్లాగ్ స్టార్టెడ్.
నాకు స్టార్ట్ అయింది. ఇప్పుడు అయితే మరుగుతుంది. చూపించి ఒకసారి దీన్ని.
జీలకర్ర వేసిన.
జీలకర్ర
జీరా వాటర్ ఈరోజు డైలీ ఒక టీ
జీరా వాటర్. ఇదొకటి చల్లగా అయినాక తాగాలి. తేనె నిమ్మకాయ వేసిన కదా.
పొగలు పొగలు వస్తున్నాయి మమ్మీ.
రోజుకొక టీ చూపిస్తా, ఎందుకంటే ఇది పాతకాలంది. పెద్ద మనుషులు అప్పుడు ఏంటంటే కడుపు ఉబ్బరంగా ఉండి ఇట్లా మంచిగా జీర్ణం కాకపోతే అన్నం తినకుంటే అప్పుడు పెద్దవాళ్ళు చేసిన డ్రింకే ఇది. ఈ డ్రింక్ అన్నది మనం పెద్దవాళ్ళు చేసిందే నేను ఫాలో అవుతున్నా. ఇప్పుడైతే కలిపేసుకుందాం. చల్లగైనాక తాగాలి, తాగరాదు ఇది.
ఇప్పుడు ఇది తాగన్నా నేను, ఫుల్ వేడిగా ఉన్నట్టుంది కన్నా.
తాగాలి, వదిలేయ్య తాగకపోతే వేడిగా ఉంది, వదిలేయ్య.
వదిలేయవా?
ఏ చల్లగా చల్లగా
తాగుతున్నావా జీరా వాటర్?
జీరా టీ, జీరా టీ పొద్దున్నైతే ఇది కంప్లీట్ చేసేస్తా. ఇంకా గరం ఉండదురా,
ఇంకా వేడిగా ఉందా?
కడుపు క్లీన్ అవుతుంది. సూపర్ సూపర్ ఇది. డైలీకి ఒకటి ఇదే రకము రోజు అన్నది వాడా చేంజ్ చేసుకుంటా తాగుతా, చేంజ్ చేసుకుంటా తాగుతా ఇట్లా.
రేపు ఓమ వాటర్ తాగుతా, మళ్ళీ ఒకరోజు పసుపు వాటరు, ఒక రోజేమో దాల్చిన చెక్క, ఒక రోజేమో ఇక అన్ని మిరియాలు, ఇట్లా ఫ్లేవర్లు అన్నది చేంజ్ చేసుకుంటా కడుపు అన్నది నీట్గా అయ్యేటట్టుగా మనం ఏ ఏ ఇబ్బంది లేకుండా ఇట్లా ఉబ్బరంగా టైట్ టైట్ గ్యాస్ లాగా ఇవన్నీ ఉంటాయి. ఇది అయితే గ్యాస్కి అయితే చాలా పనిచేస్తుంది. కంప్లీట్ చేసిన. నువ్వు తాగవా?
తాగుతా.
తాగు.
నేను కూడా తాగుతున్నా.
తాగాలి. గరం ఉన్నదా?
కొద్దిగా వేడిగానే ఉంది, పుల్లగా ఉంది.
పుల్లగా ఉందా? నిమ్మకాయ రసం వేసిన కదా, నిమ్మకాయ రసం, జీరా, ఇక కడుపు అన్నది సూపర్ అయిపోతుంది. తాగాలంటే కష్టము, కొంచెం కష్టపడి తాగాలి. కష్టపడి తాగినామంటే, కష్టపడి తాగితే కొంచెము మన ప్రాబ్లమ్స్ కూడా రావు.
కష్టపడి తాగాల్సి వస్తుంది. అవును.
ప్రాబ్లమ్స్ ఏముండయి. ఎందుకంటే కష్టపడి తాగాలి, ఇష్టపడి తాగాలి. కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ కావాలంటే అంతే, ఇది అంతే.
ఓకే.
అప్పుడు నీకు కరెక్ట్గా వస్తుంది.
ఏం చేస్తున్నావు? చాయ్ పాల ప్యాకెట్ వచ్చిందా మమ్మీ?
వచ్చింది వచ్చింది. టీ పెట్టుకొని వాకింగ్కి వెళ్ళిపోదాం. ఇలా కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇట్లా ఇట్లా అనేసేయాలి, ఇట్లా లోపాలి. అప్పుడు దీన్ని ఇంట్లో ఎండ లెక్క వెళ్తుంది. కొన్ని వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ పోసుకొని గరం పెట్టుకుంటే టీ అన్నది కమ్మ ఉంటుంది.
పాలు మరుగుతున్నాయి.
అట్లా మంచి గరం అయితేనే టీ అన్నది స్ట్రాంగ్ వస్తుంది. పాలు గరం పెట్టుకున్న మెక్కలు ఉడుకుంటాయి.
షుగర్ అయిపోయిందా? షుగర్
షుగర్ అయిపోయింది ప్యాకెట్. ఇంతకుముందు ఒక హాఫ్ పోసిన, ఇప్పుడు ఒక సగం పోసేస్తున్నా.
బ్రౌన్ షుగర్ వాడతాం, ఈ షుగర్ ఏది?
వాడతాం, రెండు వాడతాం, ఏది ఉంటుంది. ఇప్పుడైతే రెండు అది అయిపోయింది, బ్రౌన్ షుగరు అయిపోతే మళ్ళీ ఇది టీ పెట్టుకుందాం. అందుకని షుగరు అన్న పోసి హోటళ్ళల్లో ఇట్లా ఇట్లా అంటారు కదా, చాయ్ అన్నది టేస్ట్ స్ట్రాంగ్నెస్ వస్తుందట. నేను ఎందుకు వస్తుంది అని నేను అనుకున్నా.
హోటళ్ళల్లో అట్లా పైకి కిందికి అంటారు.
హోటళ్ళల్లో ఇట్లా ఇట్లా అంటారంటే అది దానికి ప్రాసెస్ అన్నది ఉన్నది, ఉన్నప్పటికీ అంటారు అని అప్పుడు అది నాకు అర్థమైంది.
అవును.
ఉడికిపోయింది, బంద్ చేసుకుంటున్నా.
చాయ్, వేడి వేడి చాయ్,
చాయ్ చెమ్మకు బాయ్ అని పాట వచ్చు కదా
చాయ్ చమక్కు లేత చూడరా అబ్బాయి అన్నట్టు చాయ్.
ఉంటుంది. మనం ఇద్దరం తాగుదాం, తీసుకో.
చాయ్.
స్ట్రాంగ్నెస్ అయితే సూపర్ వచ్చిందిరా చాయ్, బాగుంది. నువ్వు తాగు ఒకసారి,
బాగుంది బాగుంది.
బాగుంది కదా,
నువ్వు చాయ్ పెట్టుట్లే ఇక పర్ఫెక్టే కదా,
కమ్మతనంలా సూపర్.
మంచిగా వచ్చింది చాయ్. వాకింగ్కి వెళ్దామా మరి?
చాయ్ పని చెప్పింది. వాకింగ్కి వెళ్ళాలి కదా, వెళ్ళి వచ్చినాక స్నానం చేసి
అదే ఈరోజు ఏం మరి ఏం షూట్ చేద్దాం అనుకుంటున్నావు మన కుకింగ్ ఛానల్లో?
ఏం చేస్తున్నా, ఏం చేద్దాం మరి నువ్వు చెప్పు కదా.
ఏమైనా పిండి వంటలు చేద్దామే మమ్మీ, సంక్రాంతి వస్తుంది కదా.
చేద్దామా?
పిండి వంటలు చేద్దాం.
చేద్దాం చేద్దాం, ఇవి ఏదంటే అదే చేద్దాం, ఎందుకంటే ఏది నచ్చితే అది చేద్దాం. ఇప్పుడైతే గారెలు అయితే రెడీ చేసిన,
గ్యారాలు చేసినావు, ఇంకా పిండి వంటలు చేయాలి.
గారెలు అయిపోయినాయి చేసుడు. పిండి వంటలు చాలా వస్తాయి కదా, ఏది ఇష్టం ఉంటే అది చెప్పు, నేను రెడీ చేసేస్తా అట్లా.
సరే,
ఇక ఇప్పుడైతే టీ అయితే అయిపోయింది.
వాకింగ్కి వెళ్దాం.
వాకింగ్కి వెళ్దాము. వాకింగ్కి వెళ్ళి 4 గంటలకు లేచినాం. తేజ గుడికి 4 గంటలకు లేచింది. ఇక తేజ నేను ఇద్దరము ఏంది అది జీరా టీ తాగుతాం. జీరా టీ తాగిన తర్వాత ఇక వాకింగ్కి వెళ్దామా అని రెడీ అయినాం. ఇంకా పాల ప్యాకెట్ తెచ్చింది. పాల ప్యాకెట్ తెచ్చినాక చాయ్ పెట్టుకున్నాం, చాయ్ తాగినాం. ఇక ఇప్పుడైతే వాకింగ్కి వెళ్దామని తేజకి చెప్పిన. ఇక వెళ్తున్నాం, తేజ నేను ఇద్దరం వెళ్తున్నాము. ఇక ఏంటంటే వాకింగ్ చేసుకోకపోతే ఇక ఆ రోజు మంచిగా అనిపించదు. వాకింగ్ చేసుకోకపోతే వాకింగ్ చేసుకునుడే యాక్టివ్గా అనిపిస్తుంది. ఎందుకంటే మనకు వాకింగ్ చేసుకున్న రోజు అయితే నేనైతే డల్ అయిపోతా.
మీరు ఉడక వాకింగ్ చేసుకోవాలని నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు వాకింగ్ చేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఆర్గానిక్ షాప్కి వెళ్ళిన సాయంత్రం వెళ్ళి మనం పొద్దున్న లేవగానే నేను ఏదో ఒక టీ పెడతా కదా, ఏంటంటే అల్లం టీయా పసుపు టీయా ఏదో ఒక టీ పెడతా, జీరా టీయా ఏదన్నా ఒకటి పెడతా. కాబట్టి తేనె అవసరం ఉన్నది కాబట్టి తేనె పిండిలు ఉడక అక్కడ రకరకాల పిండిలు మంచిగా ఆర్గాన్లు దొరుకుతాయి. అక్కడ నేను రైస్ బియ్యంది ఉడక పట్టించుకుంటాను ఎప్పుడెప్పుడు పోయి. అక్కడ పిండిలు ప్రతి ఒక్క పిండి ప్రతి ఒక్క మిల్లెట్స్ దొరుకుతాయి ప్రతి ఒక్కటి. ఇంకా ఏంటంటే సామాన్లు కూడా అక్కడ తెచ్చుకున్నామంటే క్వాలిటీ అనిపిస్తుంది కదా తేజ, క్వాలిటీ ఉంటుంది. ఇక మనకు ఎప్పుడు తెచ్చుకుంటాం మాత్రం మళ్ళీ తెచ్చుకుంటాం. ఆయిల్ కూడా అలా పట్టించి ఇస్తారు కాబట్టి మనకు పల్లిది నువ్వులది తెచ్చుకుంటాము, అక్కడి నుంచి తెచ్చుకుంటాం, అప్పటికప్పుడే పట్టించుకొని తెచ్చుకుంటాం. ఇక ప్రతిదీ నువ్వుల ముద్దలు కట్టాలని కూడా నువ్వుల ముద్దలకు నువ్వులు తెచ్చుకున్నాం అక్కడ. ఇప్పుడు ఏంటంటే సంక్రాంతి కదా, నువ్వుల ముద్దలు కట్టుకునుడే ఉంటుంది మనకు, నువ్వుల ముద్దలు పంచుకునుడే ఉంటుంది. ఇక ఇప్పుడు ఏంటంటే భోగి పండ్లని నువ్వుల ముద్దలని ఇవన్నీ ఇప్పుడు నడుస్తాయి పండుగకు. ఇప్పుడైతే నువ్వుల లడ్డూలు కట్టుతాని రెడీ చేసుకున్నా. ఇక అక్కడ నుంచి వచ్చి నువ్వులది ముద్దలు కట్టేసిన, ముద్దలు కట్టేసి ఇక ఆ రోజైతే routine అయితే కంప్లీటు చేసేసిన. ఇంతే పనులు. ఇక ఇంకా చాలా చేసుకుంటాం కానీ ఇంట్లో పనులు చాలా ఉంటాయి. కానీ ఇవైతే బయట చేసుడు వాకింగ్ అన్నది, ఈ మనము తెచ్చుకునేటి సామాను మా సూపర్ మార్కెట్ సామాన్లు ఇట్లా బయటకు వెళ్ళి ఇప్పుడైతే నేను ఆర్గానిక్ షాప్ అది ప్రతిదీ ఆర్గానిక్ మిల్లెట్స్ అయితే చాలా మిల్లెట్స్ ఉంటాయి అందులో అన్ని రకాలు. ఎట్లా అంటే అది సామలు ఇంకా చాలా రకాలు అవి. ఏంటంటే ఇక ఏ మిల్లెట్స్ దొరకదు అన్నట్టు ఉండదు అందులో, ప్రతి మిల్లెట్స్ దొరుకుతుంది. ఇప్పుడు డైట్ చేసేటోళ్ళు కూడా కొంతమంది డైట్ ఈ కూడా కళ్ళకెళ్ళి తీసుకుపోతారు కదా తేజు. ఇక మనం గోధుమ పిండి కూడా ఫ్రెష్ పట్టించుకున్నట్టు ఉంటుంది ఆడ, ఎంత బాగుంటుందిరా శనగపిండి గోధుమ పిండి. మీరు ఏంటంటే అప్పటికప్పుడు మనము పప్పు తీసుకొని పట్టించుకున్నట్టే ఉంటుంది అక్కడ. మనం పట్టించుకొని తీసుకొస్తే అప్పుడే పప్పు తీసుకున్నప్పుడే పట్టించుకున్నట్టు ఉంటుంది. పట్టించి ప్యాక్ చేసి పెడతారు అక్కడ, ఏ రోజు ఆ రోజే దొరుకుతుంది.
ఇప్పుడే బయటికి వెళ్ళి సామాన్ తీసుకొచ్చినాం. మమ్మీ ఏం చేస్తున్నావు?
అయ్యో గిన్నె తోమేస్తున్నా, అది చెంబు తోముతున్నా. బయట పోయి ఏం తీసుకొచ్చినామంటే ఇంకా నువ్వుల ముద్దలు కడదాం, నువ్వుల ముద్దలు కడదామని తీసుకొచ్చాం.
ఆహా, నువ్వుల ముద్దలే.
నువ్వులు తీసుకొచ్చిన. కొంచెం చాయ్ పెట్టుకుందాము. చాయ్ పెట్టుకున్న తర్వాత నూనె ముద్దలు కట్టేస్తాం.
అవును, కొద్దిగా బయటికి వెళ్ళేసి వస్తే తాగాలనిపిస్తుంది. టీ తాగాలనిపిస్తుంది.
పెట్టుకుందాం. పాలు గరం పెట్టినా, టీ పెట్టుకుందాం ఇప్పుడు.
పెడుతున్నాను.
ఇప్పుడైతే నూనె ముద్దలు Netra ఛానల్లో పెడదాము, లాగులో పెడదామని.
రెండు హాఫ్ కేజీ తోటి చేస్తావా?
రెండు హాఫ్ కేజీతో చేస్తున్నా. ప్రాసెస్ చూపిస్తా, తర్వాత మనం చేసుకుందాము. అలా చూపించాం ప్రాసెస్.
అదే అదే, ఇప్పుడు టీ పెడుతున్నావు, పెట్టు.
పాలు గరంగా పాలు.
సరే.
సారీస్ మీకు సారీస్ తీసుకున్నా, ఎక్కడ తీసుకుంటున్నావు?
శారీస్ తీసుకున్నావా?
మామూలు షాపులో తీసుకుంటా నేను. ఇవైతే ఇగో బ్లౌజ్ ఇట్లా వచ్చింది. ఇట్లా బ్లౌజ్ వచ్చింది.
ఇవి డైలీ వేరు.
డైలీ వేర్కు ఇట్లా తీసేసుకుంటా, ఎందుకంటే తీసుకున్నది కూడా మీకు చూపిస్తాను, చూపిస్తుంది. ఇట్లా మామూలు షాపులనే ఇట్లా కాటన్ మోడల్గా కొంచెం ఈ రకంగా ఎంత బాగుంది. నాకు ఇట్లా నచ్చుతాయి మామూలుగానే, కానీ ఇట్లా ఈ రకంగా బ్లౌజు ఇట్లా వచ్చింది, ప్లేన్ వచ్చి ఇట్లా మంచి చీర బ్లౌజ్కు
ఇట్లా బ్లౌజ్.
ఇది కొంగు వచ్చింది. బాగున్నాయా చీరలు చూడండి. ఇట్లా నాకు నచ్చుతాయి. ఇగో ఇవి ఒక్కటిసారి ఇది చేసుకున్నా. ఇక పండగలు వచ్చిన అప్పుడప్పుడు మధ్యలో ఇక మీకు ఉడక కట్టుకొని చూపిస్తున్నా. ఆ వంట దగ్గర ఉడక ఫ్రీగా ఉంటుందని.
ఇది పింక్ పింక్ గ్రీన్ కాంబినేషన్లో కొంగు.
పింక్ ఇది కొంగు వచ్చింది, కొంగు ఇది కొంగు ఈ రకంగా వచ్చింది.
మొత్తం ఇట్లా వచ్చింది. ఇది కొద్దిగా డిఫరెంట్ వచ్చింది కదా.
డిఫరెంట్గా వచ్చింది. ఈ బ్లౌజుకు ఈ అంచు రాలే, అంచు రాలే.
అంచు వేరే వచ్చింది. కాటన్ కంఫర్ట్ ఉంటాయి ఇవి బాగా.
కంఫర్ట్ ఉంటాయి. కలర్స్ బాగా తేడా తేడా ఉన్నాయి, దగ్గర దగ్గర ఉంటుంది. పింకు, రెడ్, ఆరెంజ్ ఇట్లా దగ్గర దగ్గర కలర్స్ ఉంటాయి అట్లా. ఇక డిఫరెంట్, బాగా డిఫరెంట్ ఉంటాయి. ఇవి ఉంది కదా కలరు,
ఇది కొద్దిగా
ఆరెంజ్ లెక్క ఉన్నది,
ఇలా ఫోన్లో మాత్రం వేరే, కొద్దిగా వేరే.
వేరే వచ్చిందా? ఆరెంజ్ లెక్క ఉంది. ఇట్లా ఇట్లా వచ్చింది ఈ బ్లౌజు.
బ్లౌజ్ కూడా సేమ్, కానీ అంచు అంటే బార్డర్ అనేది ఇట్లా వచ్చింది బార్డర్.
ఇట్లా బార్డర్ వచ్చింది, బార్డరు చేతికి వచ్చింది ఇట్లా.
ఈ బార్డర్ అనేది హ్యాండ్స్కి వచ్చింది.
కొంగు ఇట్లా వచ్చింది, కొంగు ఈ రకంగా కొంగు ఇట్లా వచ్చింది.
కొంగు
బాగా వచ్చింది కదా,
బాగా వచ్చింది. ఈ శారీ బాగుంది.
బాగుందా? అన్నీ బాగానే ఉంటాయి, ఏదో దగ్గర దగ్గర కలర్స్. కానీ ఇది ఇట్లా నాకు మెత్తగా ఇట్లా కట్టుకుంటే కంఫర్ట్గా, ఇవి అసలు తాల్సుకపోవు, ఇస్త్రీ లేకుండా నడుస్తుంది. ఇది ఇంతే, ఎంత మనం పిండని ఇది ఇంతే. కలర్స్ మాత్రం పోవు, కలర్ పోవు. నీకు నచ్చిందా? తేజకు నచ్చింది, తేజకు నచ్చిన కలర్ ఇది.
కలర్ బాగుంది.
నాకు కూడా నచ్చింది, తేజకు నచ్చింది అంటే నాకు నచ్చుతుంది. ఇట్లా వచ్చింది. ఇక కాంబినేషన్ వేరే వచ్చింది. ఈ బ్లౌజుకు అంచు లెక్క వచ్చింది అన్నట్టు.
మొత్తం ఎన్ని తీసుకున్నావే?
నేనా 6 చీరలు తీసుకునేవి. ఇంకొక చీర నేను అది
ఇది ప్యారెట్ గ్రీన్ వచ్చింది కదా, గ్రీన్
గ్రీన్ వచ్చింది. ఇవి 6 చీరలు కాటన్ తీసుకున్నా. ఇది ఒకసారి తీసుకున్నా. ఇది
కలంకారీ టైపా?
కలంకారీ టైప్ ఒకటి ఉండనని, అది డిఫరెంట్గా ఒకటి ఉండని, అది ఎక్కువ రేట్ ఉంటుంది కదా. ఎక్కువ రేట్ అంటే ఇష్టం అనిపించదు నాకు. అట్లా ఒకటి ఇట్లా తీసేసుకున్నా.
ఇది రేట్ ఎక్కువ పడ్డది.
లేకుంటా బయటకు వెళ్ళినా ఎట్లయినా కానీ అవే ఎక్కువ వాడతా. ఇక నేను అంత కంఫర్ట్ ఉంటాయని.
కంఫర్ట్ ఉంటాయని.
ఇది కూడా బాగుంటుంది, మెత్తగానే ఉంటుంది, బాగుంటుంది. ఇక బ్లౌజ్
ఈ క్లాత్ అనేది కొద్దిగా ఇట్లా బాగా స్మూత్గా ఉంది, ఇట్లుంది.
స్మూత్ ఉన్నది కదా, బాగా వచ్చింది కదా. ఇట్లా మీరు ఇది ఏంటంటే ఎంత కట్టుకున్నా ఇంతే ఉంటుంది. ఇట్లా బాగా వచ్చింది.
ఒకసారి వేసుకొని చూపెట్టు ఇట్లా.
చూపెట్టన్నా? చూపెట్టు.
కొంగు
కొంగు ఇట్లా
ఇట్లా వస్తుంది.
ఇట్లా బాగుందా?
బాగుంది.
బాగుందా?
బాగుంది, సూపర్ ఉంది.
బ్లౌజ్ వచ్చింది ఇట్లా,
బ్లౌజ్ ఇట్లా వచ్చింది.
ఇట్లా చేతులు ఇట్లా వచ్చినాయి. ఇక తక్కువ రేట్లనే ఇష్టపడతా నేను, ఎక్కువ రేటు కావాలని నాకు అనిపిది. ఇట్లా వచ్చింది. వచ్చిందా?
సూపర్, బాగుంది. మీరు కూడా కామెంట్ చేయరు బాగుందో లేదా. ఇది బ్లాక్
బాగుందా లేదా అని కామెంట్ చేయండి. ఈ తేజ సో ఈ ఇంట్రెస్ట్ కొద్ది సెలక్షన్ తీసుకుంది.
సెలక్షన్.
మమ్మీ ఇది డిఫరెంట్గా ఒకటి నువ్వు కట్టుకో కదా మమ్మీ అని అంటే, ఇది ఇక మెత్తగానే ఉంటుంది కాటన్ శారీస్ కడతా అంట.
ఎప్పుడు అవే కాటన్ శారీసే కడతా ఉంటుంది మమ్మీ ఇట్లా.
ఇక బయటకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అవే చీరలు నడుస్తాయి నాకు ఎక్కువ. ఇక నేను ఇడుసుడు కట్టుడు ఎక్కువ చెయ్య. ఇక ఫంక్షన్లు అయితేనే ఓ 2 చీరలు ఉంచేసుకొని అవి ఇట్లా ఫంక్షన్ పట్టు చీరలే అంతే. అంతకు మించింది ఇక నాకు మామూలు చీరలే, ఎక్కడ వెళ్ళినా మామూలు చీరలే వాడతా. మార్కెట్కి వెళ్ళని ఎక్కడికి వెళ్ళని అవే చీరలు. బయటకు వెళ్ళినా షాపింగ్కి వెళ్ళినా చీర మాత్రం మార్చుకుంటుంది. నన్ను చూడంగానే ఏర్పాటు చేస్తారు యూట్యూబ్లో. ఇట్లా మీరు అందరూ చూడంగానే ఏర్పాటు చేస్తారు. శారీస్ అవేనా, ఉండు అట్లేనా. ఇక నాకు డిఫరెంట్ తయారవు డిఫరెంట్ ఏముండదు. మేము ముంగట ఎట్లా ఉన్నానో బయట కూడా అట్లే ఉంటా, అట్లనే ఉంటాయి అంతే. ఇక నువ్వు ఎట్లున్నావు అట్లే ఉన్నావు అంటే అని చెప్తారు నాకు. అట్లే ఉంటా మరి, వేరే ఏముండదు ఇక.
బ్లాక్ బార్డర్ వచ్చి
బ్లాక్ వచ్చింది, బా నచ్చింది చీర. తేజ పెట్టింది కానీ నచ్చింది నాకు చీర, ఇది బాగా నచ్చింది. నచ్చింది కాబట్టి ఇక ఇది ఉండండి ఇట్లా ఎప్పుడన్నా మనం ఏదైనా చిన్న ఫంక్షన్లకైనా ఇట్లా వేసుకొని పోవచ్చు. గుడికి వెళ్ళినా ఎక్కడికన్నా వెళ్ళినా మంచిగా అనిపించింది, నాకు బాగా అనిపించింది. ఇక డిజైన్ మాత్రం ఇట్లా వచ్చింది.
మీకు నచ్చితే
ఇట్లా కుట్టించుకో, ఇట్లా కుట్టుకుంటా. ఇట్లా అంచు బాగా వచ్చింది కదా, చిన్న గల్ల పెట్టుకుని ఇట్లా వెనక కొద్దిగానే ఎక్కువ గల్లలు నచ్చను ఉన్నాయి.
మీ మమ్మీ ఎక్కువ బ్లౌజ్ అన్నీ అట్లనే.
అంతకుముందు అయితే పెద్ద గల్లలు ఉన్నాయి, అవి ఆ చీర బ్లౌజులు అన్నీ అట్లా పెట్టేసిన. అసలు పట్టు చీరల మీద అట్లా నాకు ఇట్లా తొడిగినాక అట్లా తొడగబుద్ధి అవుతలేదు. ఇక చీరలు అసలు బ్లౌజులు ఇక వేరే ఉండే వరకు నా చీరలు కట్టలేకపోతున్నాం. మస్తు చీరలు, ఎన్నో చీరలు, పట్టు చీరలు అవి గుడక అట్లా పెట్టేసిన, పట్టు చీరలు గుడక. ఇక వీటికి బ్లౌజులు మ్యాచింగ్ తీసుకొని ఇట్లా కుట్టించుకుంటా, ఇట్లా కుట్టించుకొని ఆ చీరలు వాడతా అంతే. మనం ఎట్లా వాడితే అట్లా అలవాటు ఉంటుంది, అవునా కాదా అని చెప్పు.
మీకు నచ్చు.
ఎట్లున్నాయో మీరు కామెంట్ పెట్టుర్రి, చీరల విషయం కామెంట్ పెట్టుర్రి, లైక్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి చీరల విషయం.
మమ్మీ ఏం చేస్తున్నావు?
నూల ముద్దలు కడుతున్నా. ఇప్పుడు ఏంటంటే సంక్రాంతికి స్పెషల్ ఈ నూల ముద్దలు ప్రతి ఒక్కరు చేసుకున్నాలనుకుంటే సింపుల్గా, ఇది ఏంటంటే సింపుల్గా చేయరాని అమ్మాయి కూడా ఈజీగా చేసుకొని పిల్లలు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, పంచుకుంటారు కూడా ఈ నువ్వుల ముద్దలు. ప్రతి ఒక్కళ్ళకు పంచుతారు. ఇంకో చూయించు ఇక్కడ.
చేస్తున్నా.
ఆనకం రావాలి ఏం ఉండదు, మన బెల్లం కరిగించుకొని ఈజీగా కట్టుకుంటట్టుగా ఈ చెయ్యరాని అమ్మాయిని గుర్తుపెట్టుకొని ఈ రకంగా అయ్యో నాకు ఆనకం కుదరది నేను ఎట్లా చేయాలి అన్నది బాధ ఏం లేదు, ఇట్లా చేసేసుకోర్రి. ఇంకో రెస్టారెంట్కి వెళ్ళినాము, అక్కడనైతే ఇక కొత్త సంవత్సరం కదా, అంత డెకరేషన్ చేసిర్రు, మంచిగా అనిపించింది. అక్కడ పచ్చతనం, చెట్లు ఎంత బాగా అనిపించింది అంటే అట్లా నాకు మైండ్ ఫ్రెష్ అవుతుంది. ఆ గ్రీన్ తనం చూస్తేనైతే, గ్రీను అన్నది చూస్తే, చెట్లను చూస్తే చాలా ఇష్టం నాకు. రకరకాల ఆకులు చూస్తుంటే కూడా నాకు ఆనందం అనిపిస్తుంది. ఇక ఆ ఆనందానికైతే ఇక అంత ఉండదు అట్లాంటి ఆనందాలకు. ఇక ఆ రెస్టారెంట్కి పోయినాం కానీ ఆ చెట్లను చూసే నాకు సంతోషం అంటే చెప్పరాని సంతోషమైంది. అసలు ఏదైనా తినాలని కూడా ఉండదు అంతా. ఇక అట్లా అప్పుడప్పుడు ఎంజాయ్ చేసేందుకు తేజ నేను వెళ్తాం. అట్లా ఇక కొంచెం మనకి ఇష్టం ఉన్నది ఆర్డర్ చేసుకుంటాము, తింటాము. ఆ డెకరేషన్ ఎంత బాగా అనిపిస్తుంది చూడు, కండ్లకు గుడక గ్రీన్ అన్నది నాకు చాలా ఇష్టం. ఇక గ్రీను అవన్నీ చూస్తేందుకే ఆనందపడతా, చాలా ఆనందపడతా. మీరు కూడా ఇట్లా ఆనందపడతారా? మీరు చెట్లను చాలా ఏడికైనా వెళ్ళిపోతా నేను, గ్రీన్ ఉన్నదంటే ఇక వెళ్ళిపోయి చూస్తా ఎంత మంచిగా ఉన్నది. అక్కడ చూడు డెకరేషన్ చేసిండ్రు కొత్త సంవత్సరానికి, ఎంత బాగా చేసిండ్రు. ఇక చూడాలనిపిస్తుంది నాకు అట్లాంటి. నాకు కొన్ని ఆటలైనా, కొన్ని చెట్లైనా, కొందరు ఏదన్నా వాటి వాలీబాల్ ఆడినా కూడా ఆనందంగా చూస్తాను నేను ఎక్కడైనా. పిల్లలు కూడా అప్పుడప్పుడు ఆడుకుంటారు కదా, వాళ్ళను ఎంతో ఆనందంగా చూస్తా. ఇక వాడు చూసిన నేను అక్కడ అదంతా మంచిగా అనిపించింది. ఇగో ఇప్పుడైతే రెస్టారెంట్కి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి అట్లా తినాలని కాదు, సంతోషం గురించి అట్లా ఎందుకంటే ఇంట్లో చేసుకుంటాం కావచ్చు, కానీ అట్లా సంతోషంగా తినాలనిపిస్తుంది, అట్లా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. తేజని తీసుకొని పోయి కొంచెమైనా మనకు తినబుద్ధి అయింది ఆర్డర్ పెట్టుకొని ఇద్దరం ఎంజాయ్ చేసేస్తాం ఎప్పుడు ఇప్పుడు. ఇక ఇప్పుడు రెస్టారెంట్కు పోవాలని కూడా కదా, అదంతా తిరగాలని పోయినాము, తిందాము ఏదన్నా ఒకటి తిందాము అని అక్కడికి పోయినాం, రెస్టారెంట్కి వెళ్ళిపోయినాం. తినాలని కూడా వెళ్ళిపోము, ఆటోమేటిక్గా తింటాం. ఆటోమేటిక్ పా మరి మనం ఇంటికి పోయి ఏదో ఒకటి తినడు ఎందుకు, ఇక్కడ ఏదన్నా ఒకటి తినేసి పోదాంపా అని అప్పుడు నేనంటే అప్పుడు తేజ సరే అంటది. తేజనైతే ముందుకు రాదు తినేటందుకు, నేను అన్న తర్వాత ఆమె తర్వాత వస్తుంది. ఏంటంటే ఇక అది ఉడక బిర్యానీ గుడక చాలా మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది, కమ్మగా ఉంది అంటున్నది. పీసెస్ కూడా బాగున్నాయి. నేను మటన్ బిర్యానీ ఆర్డర్ పెట్టమన్నా, చికెన్ బిర్యానీ తక్కువ ఆర్డర్ పెట్టమంట ఎప్పుడైనా కానీ. మటన్ బిర్యానీ బాగానే చేస్తారు, మంచిగా అనిపిస్తుంది. పొడి పొడిన అన్నట్టు మంచిగా ఉన్నది. ఇక అక్కడ పోయి ఎంజాయ్ చేసి తిని ఇంటికి బయలుదేరినాం. ఇక టేస్ట్ బాగానే ఉంది, తిన్నాము. ఇంకా తేజ అనుకోదు, నేనైతే ఏదైనా ఒకటి తిందాం పారా అని అట్లా ఎంజాయ్ చేస్తాం. తినాలని కూడా పోము, అట్లా ఎంజాయ్ చేస్తాం. అందుకే పీసు ఉడక జ్యూసు జ్యూసుగా ఉన్నది. ఇక తిన్నాము, వచ్చినాము. వచ్చి ఇక చలికాలం కదా, చలి పెడుతుంది. ఇంటికి వచ్చేసి ఇక అలా పండుకున్నాం. అప్పటికే ఇక తినేసి పండుకున్నాం అంతే, ఏం లేదు ఇక ఏం చేయలే. ఇంక తిన్న తర్వాత ఏం పని చేయం కదా.